రూపాయల పెన్షన్ను అందించడం జరుగుతుంది. వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి కొంచెం త్వరగా వచ్చి మేయర్ శ్రీమతి గొలగాని హరి వెంకట కుమారి గారికి, GVMC commissioner Shri Saikanth Varma IAS గారికి, జడ్పీ చైర్మన్ శ్రీమతి చల్లపల్లి సుభద్ర గారికి, దయచేసి అన్యదా భావించకుండా ఇతర కార్పొరేటర్లు కానీ నగర పార్టీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సిఓస్ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు. వైయస్సార్ పెన్షన్ కానుకలో భాగంగా మన విశాఖపట్నంలో ఈ రోజు నుంచి అర్హులైన అవ్వాతాతలందరికీ అక్షరాల మా
ఆ అవ్వా తాతలకు, ఆ వితంతువులకు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల నిజంగా కేవలం ఈ పెన్షన్లపై చేస్తా ఉన్న ఖర్చు నెల నెల
సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇచ్చిన సందేశంతో పాటు అక్షరాల 3000 రూపాయల పెన్షన్ కోన శ్రీనివాసరావు గారికి డిసేబుల్డ్ పెన్షన్ కింద అందజేయడం జరిగింది. అందరూ కరతాళ ధ్వనులతో మీ చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా అభ్యర్థన. అదేవిధంగా మరొక ఓల్డ్ ఏజ్ పెన్షన్ అందజేస్తుంది.